Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ property full furnished flat, full gated కమ్యూనిటీలో మనకు సేల్ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటీస్ కింద వస్తాయండి. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడగలరు, ఎందుకంటే వీడియోస్లో డీటెయిల్స్ మిస్ అవుతారు. వీడియోకు ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఎక్కడంటే మనకు కోకాపేటలో అల్లు అల్లు స్టూడియో దగ్గర వస్తుందండి. ఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో ఫుల్ ఫర్నిచర్ తోటి అమ్ముతున్నారు. అర్జెంట్ సేల్కి వచ్చిందండి. ఈ వీడియోలో మీకు ఏదైతే కనిపిస్తున్నాయో అన్ని సేల్కు ఉన్నాయి, ఈ ఫ్లాట్లో ఉన్నాయని. ఎస్ఎఫ్టీ వచ్చేసి two thousand one hundred S F T three B H K అండి. U D S seventy seven square yards వస్తుందండి. కార్పెట్ ఏరియా వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అండి. ఇది మనకు ఫోర్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. టోటల్ సిక్స్ ఫ్లోర్స్ ఉంటాయి. ఈ ఓపెన్ కిచెన్ చూడండి, చాలా బాగుందండి. డైనింగ్ ఏరియా, ఇది హాలు. ఇక్కడ మనకు ఇదంతా చూడండి, బెడ్రూమ్స్, హాలు. ఇదొక బెడ్రూమ్ అండి. ఫుల్ ఇంటీరియర్ వర్క్ వీడియోలో ఏదైతే కనిపిస్తుందో యాజ్ it ఈస్గా సేల్కి వచ్చిందండి. మనకు ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇక్కడ అటాచ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు చూడండి, చాలా బాగుందండి. నీట్గా ఉంది ఫ్లాట్ మాత్రం, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది టోటల్ సిక్స్ ఫ్లోర్స్ ఉంటాయి. టోటల్ ఈ కమ్యూనిటీలో, ఈ అపార్ట్మెంట్లో ఈ వన్ ఫిఫ్టీ సెవెన్ ఫ్లాట్స్ ఉంటాయండి. ఫ్లోర్కి మాత్రం సిక్స్ ఫ్లాట్స్ ఉంటాయి. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఈస్ట్ ఫ్లాట్ అండి. చాలా బాగుంది. ఇక్కడ మనకి ఇంటీరియర్ వరకు పూజ గది కూడా చాలా ఎక్సలెంట్గా చేపించారు. చాలా నీట్గా ఉంది ఫ్లాట్ మాత్రం. సిక్స్ ఇయర్స్ ఓల్డ్. ఇది నార్త్ ఈస్ట్ ఫ్లాట్ అండి. దీని ప్రైస్ వచ్చేసి two C R ten lakhs negotiable ఉంటుందండి. ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంది. చా ఇది ల్యాండ్ కన్స్ట్రక్షన్ జరిగింది, టూ ఏకర్స్లో కన్స్ట్రక్షన్ జరిగించారండి. చూడండి ఇక్కడ కిచెన్లో ఎంత బాగుందంటే యూటిలిటీ ఏరియా కూడా చాలా బాగుంది. Wash area, utility area, balconies కూడా చాలా స్పేసెస్లో ఉన్నాయండి. ఇది మనకి హెచ్ఎండిఏ పర్మిషన్ రేరా అప్రూవల్లో వచ్చిందండి. ఇది మనకు కార్ పార్కింగ్ రెండు ఉంటాయి, బైక్ పార్కింగ్ రెండు ఉంటాయి. ఇది నార్త్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. ఇది మనకు లొకేషన్ వచ్చేసి ఇక్కడ చూడండి, బాల్కనీ అండి, చాలా బాగుంది. పెద్ద కమ్యూనిటీ అండి. మెయిన్ రోడ్డుకు దగ్గర వాకేబుల్ డిస్టెన్స్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో కోకాపేట మెయిన్ రోడ్ అండి. అల్లు అల్లు స్టూడియో దగ్గర వస్తుందండి. ఇది మనకు చాలా బాగుంది. నియర్ రాజపుష్ప దగ్గర కూడా వస్తుంది. ఇది బెడ్రూమ్లో ఏదైతే కనిపిస్తుందో చాలా బాగుంది. ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో ఎమ్యూనిటీస్ కూడా ఉన్నాయండి. ఎమ్యూనిటీస్ మనకు వాటర్ ఫౌంటైన్ ఉంది, స్విమ్మింగ్ పూల్ ఉంది, క్లబ్ హౌస్ ఉంది. అదేవిధంగా gym, yoga, banquet hall, cricket ఇవన్నీ చాలా ఉన్నాయి. క్రికెట్ చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంది, కిట్టి పార్టీ ఏరియా ఉంది, కాఫీ షాప్ ప్రొవిజన్ ఉంది, స్పా ప్రొవిజన్ ఉంది. చాలా బా ఇంకా చాలా ఉన్నాయి. Guest room, education, yoga, jogging track, twenty four hours security, చాలా బాగుందండి. ఇంకా చాలా ఎమ్యూనిటీస్ ఉన్నాయి, ఫిఫ్టీన్ ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒకసారి సైట్ విజిట్ చేయండి. Price two C R two C R ten lakhs negotiable. Thank you for watching.